Hair fall, dandruff, grey hair ఇట్లా హెయిర్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేస్తూ మన హెయిర్ని ఒత్తుగా పెంచుకోవడానికి కోసము ఆయిల్ ఒకటి నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే నాకు వర్క్ అయ్యింది. ఇక్కడ మెంతులు, కలోంజీ సీడ్స్, దీన్ని ఉల్లిత్తనాలు అని అంటారు, ఆనియన్ సీడ్స్, ఇవి ఏ స్టోర్లో అయినా దొరుకుతాయి. తర్వాత కరివేపాకు తీసుకున్నాను నేను, ఇది హెయిర్ స్ట్రెంథనింగ్కి యూజ్ అవుతుంది. తర్వాత అలోవెరా తీసుకున్నాను. అలోవెరా ఇది చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను, కంప్లీట్గా స్కిన్ తీయకుండా కట్ చేశాను అనమాట. మందారం ఆకులు ఇవి ఏం కట్ చేయలేదు, డైరెక్ట్గా అలానే తీసుకున్నాను. గోరింటాకు, గోరింటాకు కలర్తో పాటు స్ట్రెంథనింగ్ చేస్తుంది అనమాట హెయిర్ని. తర్వాత ఉసిరికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఉసిరికాయలు బాగా దొరుకుతున్నాయి కదా, ఫ్రెష్వే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అన్ సీజన్లో అయితే ఎండబెట్టిన ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. ఉసిరికాయల వల్ల హెయిర్ గ్రే అవ్వకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. నేను ఇక్కడ oil, coconut oil, Parachute oil వాడుతున్నాను అనమాట. కంప్లీట్గా ఒక బాటిల్ యూజ్ చేశాను నేను పారాషూట్ ఆయిల్. వింటర్ సీజన్ కాబట్టి మొత్తం గడ్డ కట్టేసింది కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ కంప్లీట్గా బౌల్లో ఎంటీ చేయాలి. నేను ఇంకా స్టవ్ ఆన్ చేయలేదు, ఇది స్టవ్ ఆన్ చేయకముందు ప్రాసెస్. క్యాస్టర్ ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఆముదము, ఆముదం వల్ల హెయిర్ థిక్గా అవుతుందన్నమాట. One by fourth part add చేస్తున్నాను. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ ఎంత తీసుకున్నామో అంత వన్ బై ఫోర్త్ యాడ్. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తున్నాము గిన్నె. నేను ఈ పెద్ద గిన్నె ఎందుకు తీసుకున్నానంటే పొంగకుండా ఉండడానికి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత పొంగిపోతుంది అనమాట, అది హీట్ అయ్యే కొద్దీ. ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేస్తున్నాను దాంట్లో మొత్తం ఎట్ ఎ టైం యాడ్ చేయాలి. బాగా కలుపుకోవాలి ఆయిల్లో అన్నీ మిక్స్ అయ్యేటట్టు మొత్తం, లేకపోతే పై పైన ఉండిపోతాయి అన్నమాట. బాగా కలిపేసేసి అలాగే వదిలేయాలి. మనం జస్ట్ చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, దాని మీద లిడ్ పెట్టకూడదు, ఓవర్గా కూడా మిక్స్ చేయకూడదు అనమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ లైట్గా కలర్ మారుతుంది ఇక్కడ. కలర్ మారి ఆ జ్యూసెస్ అన్నీ దాంట్లో దిగడం వల్ల కలర్ మారుతుంది. ఇప్పుడు ఆయిల్ కలర్ బాగా చేంజ్ అవుతుంది, ఇలా పొంగుతుంది కదా. నేను అందుకే పెద్ద గిన్నె పెట్టాను. చిన్నది పెట్టామనుకో ఎక్కువ ఎక్కువసార్లు కలపడము, అక్కడే ఉండి కలుపుతూ ఉండాల్సి వస్తుంది. కొంచెం పెద్దదైతే మనం రిలాక్స్ అవ్వచ్చు అనమాట, దాని పక్కనే ఉండి కలుపుతూ ఉండాల్సిన అవసరం లేదు. Almost done. మనం ఇట్లా కొంచెం ఈ లీవ్స్, తర్వాత మనం వేసిన అలోవెరా, ఉసిరికాయలు కొంచెము బ్లాక్ టర్న్ అవుతున్నాయి అంటే మనకు అర్థమైపోతుంది, ఆయిల్ కలర్లో కూడా చేంజ్ వస్తుంది. ఇప్పుడు నేను ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి కాసేపు పక్కన పెట్టాలన్నమాట. ఆ లీవ్స్ నుంచి కూడా ఆయిల్ బయటికి రావాలి కదా, సో కొంచెం స్లాంటింగ్గా పెడితే ఆయిల్ అంతా ఇలా పక్కకు వస్తుంది.
దీన్ని మనము ఫిల్టర్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ గ్లాస్ జార్లో ఫిల్టర్ చేస్తున్నాను. ప్లాస్టిక్ దాంట్లో కన్నా గ్లాస్ దాంట్లో పెడితే కొంచెం బెటర్ అనమాట. నేనైతే ఈ ఆయిల్ని వీక్కి ట్వైస్ యూజ్ చేస్తాను. యూజ్ చేసిన తర్వాత న్యాచురల్ షాంపూతో రైన్స్ చేసుకోవాలి, అప్పుడే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఆ షాంపూ రెసిపీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను.